హలో అండి, welcome to my YouTube channel Anu multi talented. So ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి కంటెంట్ అంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో ఈ వీడియో వచ్చేసి మీరు తమ్నెల్లో చూసే ఉంటారు. నేను ajio లో తీసుకున్న కొన్ని కుర్తా సెట్స్ గురించి రివ్యూ అయితే ఇవ్వబోతున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి ajio కుర్తా సెట్ హౌల్ అనమాట. సో ఇందులో నేను మొత్తం ఫైవ్ కుర్తా సెట్స్ని అయితే చూపించబోతున్నాను. నేను ఈ కుర్తా సెట్స్ అన్నీ కూడా below five hundred రూపీస్కే తీసుకున్నాను. అసలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి కుర్తా సెట్స్ అంటేనే మనం ఆలోచిస్తాం కదండి, అసలు క్వాలిటీ ఎలా వస్తుందో ఏంటో అని. బట్ ఈ కుర్తా సెట్స్ అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీతో అయితే వచ్చాయండి నాకు. And that too below five hundred rupees. నాకు ప్రతి డ్రెస్ కూడా ఫోర్ ఫిఫ్టీ, ఫోర్ సిక్స్టీ అలానే పడింది. అండ్ ఒక్క డ్రెస్ మాత్రం five hundred and thirty rupees పడింది. మిగతా డ్రెస్సెస్ అన్నీ కూడా below five hundred రూపీస్లోనే నేను తీసుకున్నాను. ఇందులో త్రీ డ్రెస్సెస్ వచ్చేసి త్రీ పీస్ కుర్తా సెట్స్ ఉన్నాయి. అండ్ టూ వచ్చేసి టూ పీసెస్ కుర్తా సెట్స్ అండి. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ వీటి క్లాత్ వచ్చేసి కాటన్ సిల్క్ ఇచ్చారు. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇందులో మనకి ఫస్ట్ వన్ వచ్చేసి ఈ red colour three piece set అండి. ఇందులో మనకి చున్నీ, ప్యాంట్, టాప్ ఇస్తున్నారు. టాప్ చూసారు కదా ఎంత బాగుందో, రెడ్ కలర్స్తో మనకి ఫ్లవర్స్తో ఇచ్చాడు. అండ్ ఇక్కడ మనకి చైనీస్ కాలర్ కూడా ఇచ్చారు. అండ్ కాలర్ చుట్టూ కూడా చూడండి మంచి డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా త్రీ బై ఫోర్త్ ఇస్తున్నారు. చూడడానికి చాలా బాగుందండి. రెడ్ కలర్ అంటే మనకి చాలా చాలా బాగుంటుంది కదా. అండ్ ఇది వచ్చేసి కట్స్ ఉన్న టాప్. అండ్ దీని ప్యాంట్స్ వచ్చేసి మనకి ఇలా ప్లాజో టైప్ ఇచ్చాడు. ప్యాంట్కి కూడా మనకి చిన్న చిన్నగా ఫ్లవర్స్తో డిజైన్ అయితే ఇచ్చారండి. అండ్ ఈ ప్యాంట్స్కి అన్నిటికీ కూడా మనకి ఇలా ఎలాస్టిక్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ లెంత్ కూడా మనకి బాగా ఇచ్చారు. అండ్ ఈ దుప్పటా విషయానికి వస్తే నాకు చాలా చాలా నచ్చింది. చూసారు కదా, దుప్పటా కూడా మంచిగా ఫ్లవర్స్తో డిజైన్ ఇచ్చాడు. అండ్ బార్డర్ కూడా ఇచ్చాడు. అండ్ మెయిన్ లెంత్ వచ్చేసి దుప్పటా లెంత్ చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. చూడండి డ్రెస్ వేసుకోగానే ఎంత మంచి లుక్ వచ్చిందో. చాలా క్లాస్గా యూనిక్గా ఉంటాయండి డ్రెస్సెస్ అన్నీ కూడాను. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఈ దుప్పటా చూడండి వేసుకోగానే మంచి లుక్ అయితే వస్తుంది. ఈ నెక్ డీటెయిలింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఈ దుప్పటాన్ని మనం ఎలా వేసుకుంటే అలా ఉంటుంది. చాలా చాలా వేస్లో మనం ఇలా స్టైల్ చేయొచ్చు. సమ్మర్లో మనకి ఇవి కాటన్ కుర్తీస్ కాబట్టి మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. మంచి లుక్ ఇస్తాయి అండ్ అలాగే కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. చూడండి నాకైతే ఈ డ్రెస్ చాలా చాలా నచ్చింది.
ఇందులో సెకండ్ వన్ వచ్చేసి ఈ గ్రీన్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఈ ఆలియా కట్ డ్రెస్ అండి. దీని మీద కూడా రెడ్ కలర్స్లో మంచిగా ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చాడు ప్రింట్. అండ్ ఇది వచ్చేసి ఆలియా కట్ ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి అంబ్రెల్లా టాప్. అండ్ దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫుల్ స్లీవ్స్ ఇచ్చాడండి. ఈ డ్రెస్ కూడా చాలా చాలా మంచి లుక్ అయితే వస్తుంది మనకి. నెక్ వచ్చేసి వీ నెక్ ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి టాప్. అండ్ ఇది కూడా త్రీ పీస్ సెట్టే. ఇందులో ఇది వచ్చేసి ప్యాంట్స్. ప్యాంట్స్ కూడా మనకి సేమ్ ప్రింట్ అయితే ఇచ్చాడు. అండ్ దీనికి ఏం డిఫరెన్స్ లేదు. అండ్ ఇక్కడ ఎలాస్టిక్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్యాంట్స్ లెంత్ కూడా చాలా బాగా ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసి దుప్పటా. చూసారా, నాకు ఈ డ్రెస్సెస్లో అన్నిటిలో ఈ దుప్పటా సెట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. చూడండి ఎంత మంచి లుక్ అయితే ఇస్తున్నాయో. అండ్ ఈ దుప్పటా లేకుండా కూడా మనం ఇలా చాలా బాగా స్టైల్ చేయొచ్చు. ఆలియా కట్ కుర్తీ కాబట్టి మంచి లుక్ అనేది వస్తుందండి మనకి. అందులోనూ కాటన్ డ్రెస్ మనం రోజంతా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. దుప్పట్టా వేయగానే లుక్ అనేది చూడండి ఎంత మారిపోయిందో, ఎంత గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందో. మనం ఈ దుప్పటాస్ని మనకి బాగా లెంత్ ఎక్కువగా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మనకి నచ్చినట్టు వేసుకోవచ్చండి. చాలా రకాలుగా స్టైల్ చేసుకోవచ్చు, ఒకేలా వేసుకోవాల్సిన అవసరం లేదు. దుప్పటాస్ ఇష్టమున్న వాళ్ళకి డ్రెస్సెస్ అయితే చాలా బాగా నచ్చేస్తాయి. చూడండి ఎంత మంచి లుక్ అయితే వస్తున్నాయో. నేను నాకు నచ్చిన వేస్లో నేను ఇలా స్టైల్ అయితే చేస్తున్నాను. ఇందులో థర్డ్ వన్ వచ్చేసి ఈ pink and light green colour కాంబినేషన్లో కుర్తా సెట్ అండి. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్. అండ్ చూడండి దీనికి కూడా పింక్ కలర్ ఫ్లవర్స్తో మంచిగా డిజైన్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చాడు. అండ్ ఈ డ్రెస్ కూడా మంచి లుక్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్ దగ్గర చూసారు కదా, చిన్న వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్ అండి. ప్యాంటుకి టాప్ కలర్తో ఉన్న ప్రింట్ అయితే ఇచ్చి ఒక ఫ్లవర్స్ లాగా ఇచ్చాడు లీవ్స్ టైప్లో. అండ్ దీనికి కూడా మనకి మంచిగా ఎలాస్టిక్ ఇస్తున్నారు. ఈ డ్రెస్ కూడా మనకి వేసుకుంటే చూడండి ఎంత బాగుందో. దీనికి చున్నీ ఇవ్వలేదు, నేను చెప్పాను కదా ఇందులో టూ సెట్స్ వచ్చేసి వితౌట్ చున్నీ అని, అందులో ఇదొకటండి. చూడండి ఎంత బాగుందో. మనకి చున్నీ ఒక్కటే లేదు కాబట్టి మనం విడిగా చున్నీ వేసుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. డ్రెస్ చున్నీ లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నెక్ దగ్గర చూడండి మనకి చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ లాగా ఇచ్చాడు. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇందులోనే మనకి ఫోర్త్ వన్ వచ్చేసి ఈ వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో త్రీ పీస్ సెట్ అండి. ఇందులో మనకి టాప్ వచ్చేసి ఇలా యూనిక్ డిజైన్తో ఇచ్చారు చూడండి. ఇక్కడ చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చాడు. అండ్ అలాగని ఇది అంబ్రెల్లా టాప్ కూడా కాదు, కట్స్లోనే మనకి ఈ విధంగా అయితే ఇస్తున్నారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చి దానికి కూడా చిన్నగా బార్డర్ ఇచ్చాడు. నెక్ చూస్తే మనకి ఇక్కడ పర్టికులర్గా మంచిగా షేప్ అనేది ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్ అండి. ప్యాంట్ మనకి వైట్ కలర్లో ఇచ్చి దాని మీద స్కై బ్లూ కలర్లో చిన్నగా ఫ్లవర్ టైప్ డిజైన్ అయితే ఇచ్చాడు.
ఇందులో మనకి ఈ దుప్పట్టా అండ్ టాప్ కూడా మనకి సేమ్ ఉండి ప్యాంట్ ఒకటి డిఫరెంట్గా ఇచ్చాడండి. చూడడానికి భలే యూనిక్గా ఉంటుంది డ్రెస్ కూడా. చూడండి, వేసుకొని చూపిస్తాను. ఈ డ్రెస్ లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా డీసెంట్గా చాలా ప్లజెంట్గా ఉంటారు మీరు ఇది వేసుకుంటే కనుక. ఫీల్ ఫ్రీ డ్రెస్సెస్ అండి ఇవన్నీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఎక్కడ కూడా మనకి ఎలాంటి చిరాకు ఉండదు. దుప్పటాలు కూడా మనకి ఎలా వేసుకుంటే అలా ఉంటున్నాయి, అస్సలు జారట్లేదండి. చూడండి ఎంత బాగున్నాయో ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా. అందుకే నేను మీకు ఇవి పక్కా రికమెండ్ చేస్తాను. కావాలంటే మీరు లింక్స్ కోసం కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను మీకు కనుక కావాలంటే. ఇందులో లాస్ట్ వన్ వచ్చేసి ఈ బ్లాక్ కలర్ కుర్తా సెట్ అండి. ఇది కూడా మనకి టూ పీస్ సెట్టే. ఈ కుర్తా చూడండి, బ్లాక్ కలర్ మీద వైట్ కలర్ ఎంబ్రాయిడరీతో చిన్న చిన్న డిజైన్స్తో ఎంత బాగా ఇచ్చాడో. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీరు ఎంబ్రాయిడరీ వర్క్ అంతా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ దీనికి కూడా చైనీస్ కాలర్ ఇచ్చారు. సో ఈ డ్రెస్ కూడా చాలా మంచి లుక్ వస్తుంది. ఇది కూడా ఒక యునిక్ డ్రెస్ అనే చెప్పాలి. యునిక్ స్టైల్ అయితే ఉంటుంది ఈ డ్రెస్ కూడాను. అండ్ ప్యాంట్స్ విషయానికి వస్తే ఇది మనకి స్కై ప్యాంట్ ఇచ్చాడు. అండ్ వేసుకుంటే చూడండి ఎంత బాగుందో, చాలా కంఫర్టబుల్గా చాలా ఫీల్ ఫ్రీగా ఉంటాయండి డ్రెస్సెస్ అన్నీ కూడా. అండ్ ఈ డ్రెస్ మీద ఈ కలర్ వైట్ కలర్ ప్రింట్ అయితే చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది చూడడానికి. నాకైతే బాగా నచ్చింది డ్రెస్సు. అండ్ ఈ నెక్ అండ్ స్లీవ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ ఇస్తున్నారు. చూసారు కదండి, ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా మనకి bellow five hundred రూపీస్కి వస్తున్నాయి. అండ్ that కాటన్లో వస్తున్నాయి. అండ్ ఆల్సో మనకి కుర్తా సెట్స్ అండి, ఓన్లీ టాప్ కాదు, మనకి ప్యాంట్స్ వస్తున్నాయి. అండ్ అలాగే త్రీ డ్రెస్సెస్కి దుప్పటాస్ కూడా ఇచ్చాడు. చాలా బాగున్నాయి, చాలా మంచి డ్రెస్సెస్ అని చెప్తాను నేను. ఈ సమ్మర్లో మనకి కంఫర్టబుల్గా ఉంటాయి, చూడడానికి లుకింగ్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఎవ్రీ డ్రెస్ కూడా ఒక యూనిక్ స్టైల్ ఉందండి. ఒక్కొక్క డ్రెస్సు ఒక్కో స్టైల్లో మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూసారు కదా మీరు, అన్ని డ్రెస్సెస్ కూడా ఒకేలా లేవు, అన్నిటికీ ఒక్కొక్క యూనిక్ స్టైల్ అయితే ఉంది. నాకైతే ఈ డ్రెస్సెస్ చాలా బాగా నచ్చేసాయి. అండ్ ajio లో ఎవరైనా షాపింగ్ చేస్తూ ఉంటే ఒకవేళ మీకు ఆఫర్లో ఎలా డ్రెస్సెస్ బుక్ చేసుకోవాలో తెలియకపోతే నేను చెప్తాను. మీరు ఎవ్రీ డ్రెస్ చూసినా మీకు పైన ఒక ప్రైస్ ఉంటుంది, కింద గ్రీన్ కలర్లో ఒక ప్రైస్ అయితే ఉంటుందండి. అదే అది వచ్చేసి ఆఫర్ ప్రైస్. ఆఫర్లో మనకి తక్కువగా ప్రైస్ పెట్టి అక్కడ మెన్షన్ చేస్తారు. బట్ మనకు ఆ ప్రైస్కి రావాలంటే ఇంత పర్చేజ్ అనేది చేస్తేనే ఆ ప్రైస్కి ఆ డ్రెస్ అనేది మనకు వస్తుందని అక్కడ మెన్షన్ చేస్తారు. సో మనం ఒక్క డ్రెస్ కాకుండా త్రీ ఫోర్ డ్రెస్సెస్ అలా తీసుకుంటే మనకి తక్కువ రేట్కి అనేది వస్తాయండి. సో నేను ఈ ఫైవ్ డ్రెస్సెస్ కూడా సెలెక్ట్ చేసుకుంటే వాడు పెట్టిన రేట్కి తగ్గ ఈ ఫైవ్ డ్రెస్సెస్ రేట్ అనేది వచ్చింది. సో అందుకే నాకు ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీకి ఫైవ్ హండ్రెడ్కి అలా వచ్చేసాయి. అండ్ మీరు కూడా ఒక్క డ్రెస్ కాకుండా ఇలా త్రీ ఫోర్ డ్రెస్సెస్ని ఒకేసారి తీసుకుంటే మీకు వాడిచ్చిన ఆఫర్ ప్రైస్కి మనకి డ్రెస్సెస్ అన్నీ కూడా తగ్గిపోతాయి. సో చూసారు కదండి, మరి ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా మంచిగా బాగున్నాయి. నేను కనుక ఇది రివ్యూ చేస్తే మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే చేశాను. సో మీకు ఈ డ్రెస్ యొక్క లింక్స్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను అన్ని లింక్స్ని ప్రొవైడ్ చేస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all, bye bye.